గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డిని మూడోసారి గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైకాపా అధిష్టానం ప్రకటించిన సందర్భంగా సోమవారం గుంతకల్ ఎమ్మెల్యే వైవిఆర్ నివాసంలో గుత్తి మండల మాజీ ఎంపీపీ సీనియర్ నాయకుడు కోన మురళీధర్ రెడ్డి ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం ఎమ్మెల్యేతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ వైకాపా సీనియర్ నాయకుడు కోన మురళీధర్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే ఎన్నికలలో గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే వైవీఆర్ను శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైకాపా సీనియర్ నాయకులు రామిరెడ్డి, గుత్తికోట పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్, వైకాపా యువ నాయకుడు నిశాంత్ రెడ్డి, శివకుమార్లు పాల్గొన్నారు.